త్వరగా రానున్న దేవాది దేవునికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. మరి మనం దేవుడు త్వరగా రాబోతున్నాడని అనేక సూచనలు కనబడుతున్నాయి. కానీ మరి మనము చెప్పలేము. మనము దేవుడు ఫలానా రోజు వస్తాడు, ఫలానా డేట్కి వస్తాడు, పన ఫలానా దినమునకు వస్తాడు, ఫలానా నెలలో వస్తాడు అని చెప్పటానికి మనమెవరండి? నరమాత్రులము. మరి మనము గడ్డి వంటి పువ్వు వంటి వారం, వాడిపోయే వంటి వారము. చూడండి, మనం చూసినట్లయితే మరి ఈ వాక్యము సత్యం కదండి, అది నిత్యం నిలుస్తుంది కదా. వాక్య ప్రకారం మనం చూసుకోవాలి. ఏ వార్త విన్నా కానీ మనం కలవరపడొద్దు, కానీ ఎల్లప్పుడూ సిద్ధము కలిగి ఉండాలి. ఎందుకనంటే దేవుడు ఎప్పుడు వస్తాడో తెలియదు. మనం చూద్దామా మత్తయి ఇరవై నాలుగు ముప్పై ఆరులో, అయితే ఆ దినమును గూర్చి, అంటే దేవుడు వచ్చే దినమును గూర్చి, ఆ గడియను గూర్చి తండ్రి మాత్రమే ఎరుగును, కానీ ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగడు. ఎందుకు అనంటే అది తండ్రికి మాత్రమే తెలియదు. అక్కడ పరలోకంలో దూతలకి తెలియదట, కుమారునికి తెలియదంట. కానీ ఈ భూలోకంలో మనుష్యులు డేట్లు ఇవ్వగలుగుతున్నారు, ఫలానా నెల అని ఎట్లా అంటే అది అసత్యమని మనం గ్రహించాలి. మనము బైబుల్ని ఫాలో అవ్వాల్సిన వారమై ఉన్నాము. కాబట్టి మనం చూసినట్లయితే మత్తయి ఇరవై నాలుగు ముప్పై ఏడు నుంచి మరి ముప్పై తొమ్మిది దాకా మనం చూసినట్లయితే ఏంటిది అనంటే, నోవాహు దినములలో ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడ దినాలలో అదే విధంగా ఉంటుంది. ఈ ప్రళయంనకు మొదటి దినము నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినం వరకు, నోవాహు స్టార్ట్ చేసినటువంటి ఆ ఓడ మొదటి దినం నుండి ఆ ఓడలోనికి వెళ్ళే దినం వరకు కూడా అందరు కూడా ఎట్లున్నారు ఆ రోజులలో? తినుచు తాగుచు పెళ్ళిళ్ళు చేసుకొనొచ్చు, మరి ఇండ్లు కట్టుట అన్నీ చేస్తూనే ఉన్నారు. కానీ ఆ ఓడలోనికి సిద్ధంగా వెళుదాము అని అనుకోలేదు. ముప్పై తొమ్మిదో వచనంలో చూడండి, జల ప్రళయం వచ్చి అందరినీ కొట్టుకొని పోవు వరకు ఎరుగకపోయిరి. అట్లాగే మనుష్య కుమారుని రాకడ కూడా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా కొట్టుకుపోకుండా, ఆ విధంగా మనం విడవబడకుండా మనం సిద్ధంగా ఉండాలనేసి మరి కోరుచున్నాము. మరి ఈ రోజులలో తల్లిదండ్రులు, నవయువక తల్లిదండ్రులు ఏ దే దేంట్లో మునిగిపోయి ఉన్నారు అని అంటే, ఏ చింతలో మునిగిపోయి ఉన్నారంటే బిడ్డలను చదివించే చింతలలో, వాళ్ళని ఏ విధంగా ఈ లోకంలో గొప్ప చేయాలి అనేటటువంటి, ఏ గొప్ప చదువులు చదివించాలి అనేటటువంటి చింతలో మాత్రమే ఉండిపోయినారు. వారు కూడా అదే చింతలో ఉండిపోయినారు. మరి దేవుడి రాకడ నలభై తొమ్మిదవ వచనంలో మీరు అనుకునని గడియలో మనుష్య కుమారుడు వచ్చును కనుకనే మీరు సిద్ధంగా ఉండుడి అని చెప్తున్నాడు. కాబట్టి మన బిడ్డలను సిద్ధపరుస్తాం, ఆ చింత నుండి బయటకు వద్దాం. మరి దేవుడి చింతలోనికి అంటే దేవుని రాకడ చింతలోనికి వద్దాం. మరి.